నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, home minister anitha గారు పోలీసులు పరిస్థితులు సంక్షేమం పూర్తిగా వదిలేసిన గత ప్రభుత్వం, పోలీసులు సంరక్షిస్తాం, పోలీసులకు కోసం పోలీస్ అకాడమీ కోసం 250 కోట్ల రూపాయలతో నిధి ఏర్పాటు చేస్తే అవి పట్టించుకోలేదు. ఆ నిధులు జోబులో పెట్టుకొని పోలీసుల్ని అడ్డదిడ్డంగా వదిలేశారు అంటున్నారు. ముఖ్యంగా 16 నుండి 18 21 సంవత్సరం లోపు ఉన్న మహిళలు మాయమవుతున్నారు. కాబట్టి వెంటనే వీరు సంరక్షించాలి, తగు చర్యలు తీసుకోవాలి. వీరు ఆకతాయిలు, వీరిని ముఖ్యంగా వీళ్ళని కేంద్రీకరించి 16 నుండి 21 వయసు గల వారిని కేంద్రీకరించి వారిపై దుశ్చర్యలు చేపడితే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. వారిపైన చాలా తీక్షణమైన భారీ మొత్తంలో కేసులు నమోదవుతాయి అని చెప్పి నమోదు చెయ్యాలి, ఇక నుండి ఉపేక్షించొద్దు అంటూ చెప్తున్నారు. దిశ యాప్ పేరు మారుస్తున్నాం, కొత్త పేరు వస్తుంది, త్వరలోనే అనౌన్స్ చేస్తామంటున్నారు. మరి అనిత గారు చెప్పింది మరి ఎప్పుడు నిర్వర్తిస్తారో, దిశ యాప్ పేరు మార్చాలా అదే ఉంచాలా అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు సమస్య వస్తే వెంటనే పోలీసు గుర్తు రావాలి, పోలీసే మీకు సంరక్షణ అంటూ నినాదం ఇస్తున్నారు. ఆ విధానము నినాదము కరెక్టా కాదా అనేది కూడా మీరు కామెంట్ రూపం తెలియజేయచ్చు. లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ మరిన్ని వీడియోలకి పునాది అవుతుంది. Thank you for watching our channel, your channel.